Hi everyone, nenu Bindu. Welcome to BeSmart Bindu channel. ఈరోజు మీరు చూడబోయే వీడియో బ్లౌజ్కి వర్క్ చేశానండి. అది మగ్గం వర్క్లో కనిపించేటటువంటి వర్క్ నేను నార్మల్ నీడిల్తోటి స్టిచ్ చేశాను అనమాట. సో ఆ వర్క్ ఎలా ఉందో చూసేద్దాం. అలాగే హ్యాండ్స్కి కొంచెం హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. అవి ఎలా స్టిచ్ చేయాలో కూడా చూసేద్దాం. సో ఇదైతే పట్టు శారీ బ్లౌజు అండ్ శారీలో బ్లౌజ్ కాకుండా పట్టు క్లాత్ తీసుకుని అయితే ఫస్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసేసిన తర్వాత నేను వర్క్ అయితే చేసుకున్నాను అనమాట. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ షేప్లో రౌండ్ అవనివ్వండి లేదా ట్రయాంగిల్ షేప్లో అలా హ్యాండ్స్కి పెట్టుకుంటే చాలా బాగుంటున్నాయి. సో నేను ఆ రకంగానే పెట్టించుకున్నాను అనమాట ఫస్ట్. అండ్ ఇక్కడ వర్క్ విషయానికి వస్తే కనుక పెరల్స్, వైట్ పెరల్స్ ఉంటాయి కదా అవి, అండ్ కట్ వర్క్ బీడ్స్ అంటారు కదండి, మంచి గ్లాసీ లుక్ ఉంటాయి. అవైతేనే కొంచెం షైనీగా, మనం నైట్ టైం అయితే ఇంకా బాగా షైనీగా ఉంటాయి అన్నమాట. అంటే ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ లుక్ వచ్చేలాగా డిజైన్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారుగా, హ్యాండ్కి ఫుల్ హ్యాండ్ మొత్తం డిజైన్ ఉంటుంది. వేసుకుంటే హ్యాండ్ మొత్తం కూడా చక్కగా అసలు మెరిసిపోతున్నట్టు ఉంటుంది. అండ్ ఇక్కడ కట్ వర్క్ చూసారు కదా, ఈ కట్ వర్క్ లోపల ఏంటంటే మిర్రర్స్ పెట్టి మిర్రర్స్ చుట్టూ బీడ్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. అండ్ ఆల్సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టూ కర్వ్స్ వచ్చినాయి, అంటే టూ షేప్స్ కనిపిస్తున్నాయి కదా. పైన వైలెట్ కలర్లో ఒక కర్వ్ వచ్చింది, అలాగే సిల్వర్ పైన కూడా కర్వ్ వచ్చింది కదా. సో దీని గురించి మీకు ఫర్దర్గా ఇంకా డీటెయిల్గా వీడియోలో వెళ్ళే కొలది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్కి హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా మోనాలిసా బీడ్స్ అయితే తీసుకున్నానండి, సెల్ఫ్ కలరే తీసుకున్నాను. అలాగే వైట్ కలర్లో పెరల్స్లా కనిపిస్తాయి కదా, వైట్ పూసలు అనమాట. ఇవి కొంచెం బిగ్ సైజ్, బిగ్ సైజ్ అంటే ఓ బిగ్ సైజ్ కాదు, ఎంఎంస్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవేమో ఇంకా బాగా స్మాల్ సైజు, స్మాల్ కొంచెం మీడియం సైజ్ అనమాట. నేనైతే ఈ షేప్ తీసుకున్నాను. దీనిలో ఓవెల్ షేప్స్, రౌండ్, ఇంకా చాలా రకాల డ్రాప్ షేప్ అని అలా ఉంటాయి. అండ్ ఇక్కడ నార్మల్ నీడిల్ తోటి నార్మల్ థ్రెడే తీసుకోవాలి. మనం సిల్క్ థ్రెడ్ కూడా తీసుకోవచ్చు, కానీ ముడి వేసుకున్నప్పుడు మళ్ళీ చిక్కుపడినా తెగినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నార్మల్ థ్రెడ్ అయితే తీసుకుంటే బెస్ట్. మనం బ్లౌజ్ ఏదైతే స్టిచ్ చేస్తామో ఆ కలర్లో తీసుకుంటే ఇంకా అంటే కలిసిపోతుంది అన్నమాట. సో ఇక్కడ సిల్వర్ ఉంది కాబట్టి ఇంకా నేను వైట్ కలర్ అయితే తీసుకున్నానండి. అండ్ ఇక్కడ మీకు blouse design గురించి చెప్తానన్నాను కదా, యాక్చువల్గా బ్లౌజ్ పైన ఇలాగ డిజైన్ వేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే శారీ పైన ఇలా డాట్స్ ఉంటాయి రౌండ్గా. సో అందుకనేసి నేను ఇలాగా రౌండ్ మిర్రర్స్ అలాగే పెరల్స్ అయితే యూజ్ చేశాను. హ్యాండ్ అయితే ఫుల్గా ఫిల్ అవ్వాలి. అలాగే ఎక్కువ డిజైన్ వేయాలంటే చాలా టైం పడుతుంది. సో అలా కాకుండా ఫుల్గా కనిపించాలి డిజైన్ అని నేను ఈ డిజైన్ అయితే చేశాను. నేను ఈ డిజైన్ చేసి దాదాపు టూ ఇయర్స్ అవుతుందండి.
తర్వాత నేను చేసుకున్న తర్వాత ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ట్రెండింగ్ అయినాయి. అండ్ ఇక్కడ కట్ వర్క్ విషయానికి వస్తే కనుక పైన టూ కట్, పైన ఒక కట్, కింద ఒక కట్ వచ్చింది కదా. సో ఇది ఎలా అంటే ఫస్ట్ బ్లౌజ్ హ్యాండ్ ఇంతే లెంత్ వస్తుందని చెప్పారు. సో నేనేమన్నానంటే నాకు ఎల్బో హ్యాండ్ లాగా కావాలి, ఇంకొంచెం లెంత్ పెంచాలి అని చెప్పేసి అన్నాను. సో అప్పుడు ఏం చేశారంటే ఇది మీకు యూజ్ఫుల్ అవ్వచ్చు అని చెప్తున్నాను. సో మామూలుగా పైపింగ్ వేస్తే అంత లెంత్ రాదు కదా. సో ఇదే పైపింగ్ క్లాతే కొంచెం ఎక్స్టెన్షన్గా తీసుకుని ఒక one and half inch one వరకు తీసుకుని వేయండి అని చెప్పేసి నేను చెప్తే ఓకే అని చెప్పేసి ఇలా స్టిచ్ చేశారన్నమాట. సో ఇలా వేయడం వల్ల హ్యాండ్కి చాలా లుక్ వచ్చింది. అలాగే నాకు హ్యాండ్ లెంత్ కూడా పెరిగిందండి. మేబీ మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను. ఒకవేళ షార్ట్ హ్యాండ్స్ వచ్చినాయి అనుకోండి, ఇలా కూడా మీరు పెంచుకునే అవకాశం ఉంటుంది కదా. అండ్ నేను ఆల్రెడీ బీడ్స్ అయితే స్టిచ్ చేసేసాను ఒక హ్యాండ్కి. ఇక్కడ హ్యాండ్ చూసారా, హాఫే స్టిచ్ చేశాను కదా. ఎందుకంటే మనం పళ్ళు వేసుకుంటాం కదండి, షోల్డర్ ఇక్కడ వరకు కవర్ అయిపోతుంది. సో అంతవరకు కవర్ అయినప్పుడు వర్క్ చేసుకున్నా కూడా మనకి టైం వేస్ట్, మెటీరియల్ కూడా వేస్ట్. సో ఇది కూడా వన్ ఆఫ్ the tip. అంటే మనం ఓన్గా చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. అండ్ నెక్ వచ్చేసి చాలా సింపుల్గా తేల్చేసానండి. ఏంటంటే జస్ట్ బీడ్స్ అలాగే సిల్వర్ సిల్వర్ జరీతోటి ఇచ్చేసాను అనమాట. అలాగే ఇక్కడ హ్యాండ్కి కూడా beads, silver zari and violet zari ఇవన్నీ కూడా యూజ్ చేసి చేశానండి. అందుకే లుక్ అంత గ్రాండ్గా ఉంది. నైట్ అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, ఎందుకంటే గ్లాసీ బీడ్స్ కదా. ఇక్కడ మీకు బీడ్స్ స్టిచ్ చేస్తున్నాను చూడండి, హ్యాంగింగ్స్ ఇలా టూ వేస్లో స్టిచ్ చేసుకోవచ్చండి. వన్ ఆఫ్ the way అయితే ఇది. అంటే ఇన్సైడ్ నుంచి మనం సూది కనుక థ్రెడ్ కనుక తీసుకుంటే అసలు మనం స్టిచ్ చేసిన నాట్ కానీ ముడి కానీ ఏది కనిపించకుండా స్టిచ్ చేసుకోవాలనుకుంటే కనుక లోపల నుంచి తీసుకోవాలి, ఇంకా బయటికి రాదండి. చిన్న దారం కానీ మనం కుట్టినట్టు కూడా రాదు. ఇక్కడ నేను క్లాత్ ఉంది కాబట్టి సిల్వర్ క్లాత్ దీనికి గుచ్చుతున్నాను. మీరు లైనింగ్ తీసుకోవాలన్నమాట. ఒకవేళ ఆ లైనింగ్ మాత్రమే యూజ్ చేసుకుని చేసుకుంటే ఇంకా బయటికి కనిపించే ఛాన్స్ ఉండదు. ఫస్ట్ ఫోర్ పూసలు తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక బీట్ తీసుకున్నాను, బిగ్ బీటు. తర్వాత చాలా స్మాల్ సైజ్ ఉంది కదా, ఇది ఒకటి తీసుకున్నాను. సో నాకు ఈ లెంత్ అయితే సరిపోతుంది అనిపించింది. సో అందుకని ఫస్ట్ ఫోర్ ఏమో మీడియం సైజ్ వైట్ బీడ్స్, తర్వాత ఒక బిగ్ బీడ్, ఆ తర్వాత వెరీ స్మాల్ వైట్ బీడ్ ఉంది కదా, ఇది తీసుకున్నాను. చూసారు కదా, లెంత్ అయితే ఇంతవరకు వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం సూదిని మళ్ళీ రివర్స్లో ఆ స్మాల్ బీడ్ని వదిలేసి రివర్స్లో తీసుకెళ్తే అంతేనండి. సింపుల్, చాలా సింపుల్. మనం ఇలా స్టిచ్ చేసుకోవాలంటే అసలు బయట అడిగితే కనుక మనకి దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ వరకు తీసుకుంటారండి. ఫుల్ హ్యాండ్ టూ హ్యాండ్స్కి చాలా దగ్గరగా ఇలా కుట్టాలి అంటే. సింపుల్గా మనమే చేసుకున్నాం అనుకోండి ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్లో అయిపోతుంది. అంతేనండి. చూస్తున్నారుగా ఈ విధంగా అన్నమాట.
నెక్స్ట్ not వేసుకునేటప్పుడు కూడా మనం ఇంకా పైకి వేసేది ఏమి ఉండదండి. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా లోపల నుంచి నాట్ వేసేసుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ స్టిఫ్గా ఉండడం వల్ల నాకు చాలా ఈజీ అనిపించింది. మీకు మామూలు బ్లౌజెస్ అయితే లైనింగ్ ఉంటుంది కదా, సో లైనింగ్కి ఇలా అటాచ్ చేసుకుని టూ are three knots ఇలా వేసుకుంటే సరిపోతుందండి. నాట్స్ వేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత బాగా హ్యాంగింగ్ అవుతున్నాయో. ఇది ఇంకా లోపల నుంచి వచ్చినట్టు ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా. మీకు ఇంకొక వే చూపిస్తాను. లోపల నుంచి బయటికి సూది తీసుకోవడం అంటే ఎడ్జ్లోనే తీసుకుంటాము, మనకేమి ఇది కూడా ముడి కనిపించదు, అలాగే థ్రెడ్ కూడా కనిపించదు. బట్ ఏంటంటే అదొక సాటిస్ఫాక్షన్. అలాగైతే అసలు దారం కనిపించదు కదా అనుకుంటే అలా తీసుకోవచ్చు. ఇలా అయినా చేయొచ్చండి. ఇదే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. రెండు ఒకలానే కనిపిస్తాయి, ఏ తేడా కూడా ఉండదు. సో సేమ్ ఫోర్ బీడ్స్ తీసుకుని next one big size bead అలాగే స్మాల్ బీడ్ తీసుకుని సేమ్ ఇంతకు ముందు చూపించినట్టుగానే స్మాల్ బీడ్ని లీవ్ చేసేసి మనం రివర్స్లో మళ్ళీ సూదైతే గుచ్చుకోవాలన్నమాట. సో ఇదేమి పెద్ద ఎక్కువ కష్టపడే విషయం కూడా కాదు, అందుకనే చెప్తున్నాను. హ్యాపీగా హ్యాంగింగ్స్ కావాలంటే మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చాలామందికి తెలిసి ఉండొచ్చు ఎలా స్టిచ్ చేసుకోవాలో, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందండి ఈ వీడియో. సో ఇది ఇలాగ బీడ్స్ అయితే నేను బ్లౌజ్ మొత్తానికి స్టిచ్ చేశానండి. అది ఎలా ఉందో లుక్ మీకు ఫైనల్గా చూపిస్తాను. అయితే blouse design ఎలా ఉందో నాతో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ నాకు కామెంట్స్ అయితే చాలామంది ఇవ్వడం లేదు. కామెంట్స్ ఇవ్వండి, ఇస్తే కొంచెం బూస్టింగ్ ఉంటుంది ఛానల్కి, అలాగే కొంచెం ఎంకరేజ్మెంట్గా కూడా అనిపిస్తుంది. ఓకే, ప్లస్ మైనస్లు కూడా ఉంటాయండి చేసే వీడియోస్లో, బాగున్నవి బాగోలేనివి కూడా. సో ఏదైనా కూడా మీరు కామెంట్లో చెప్పచ్చు. సో చెప్తే దాన్ని ఫర్దర్గా చేంజ్ చేసుకోవాలన్నా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలన్నా బాగుంటుంది కదా. సో ఫైనల్గా టోటల్గా స్టిచ్ చేసేటప్పటికి ఇదిగోండి లుక్ అయితే బ్లౌజ్ లుక్. అసలు వేసుకుంటే ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. మీరు కూడా కంపల్సరీ ఇలాంటి డిజైన్ అయితే ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఓవరాల్గా కంప్లీట్ సిల్వర్ లుక్ ఉండేటటువంటి డిజైన్ అయితే ఇది. అది సింపుల్గా చేయొచ్చు కానీ గ్రాండ్గా ఉంటుంది. హ్యాండ్ మొత్తం ఫిల్ వస్తుంది కదా వర్క్ అయితేని. సో గ్రాండ్ లుక్ కావాలంటే ఇలా చేసుకోండి. ఇదిగోండి సారీ అయితే ఇది డాలర్ బుటా శారీస్ అంటారు కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఉప్పాడ శారీస్లోని. యాక్చువల్గా ఫస్ట్ నేను బ్లౌజ్లో బ్లౌజ్ శారీలో మనకి సిల్వర్ బ్లౌజ్ ఇస్తాడు కదా, అదే స్టిచ్ చేయించుకున్నాను. బట్ ఇక్కడ శారీ బార్డర్ చూసారా పింకిష్ ఉంది, అందుకే బ్లౌజ్ మళ్ళీ చేంజ్ చేశాను అనమాట. సో పింకిష్ బ్లౌజ్ తీసుకుని స్టిచ్ చేసుకోవాలా ఇది స్టిచ్ చేసుకోవాలా అంటే నాకు ఇదే బెస్ట్ అనిపించి సో ఈ కలర్ తీసుకుని అయితే స్టిచ్ చేశాను. సో ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఇదండి. మీకు ఈ వర్క్ ఎలా అనిపించింది, బీడ్ వర్క్ ఎలా చేశాను, మీకు కనుక నచ్చితే కనుక ఒక కామెంట్ అలాగే లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. Okay, thank you for watching.